నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రభుత్వ ఉద్యోగులపైన డాక్టర్ అబ్దుల్ రెహమాన్ గారైతే ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. కువైట్లోని ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న కువైటీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల ప్రభుత్వ సేవల్లో నాణ్యత దెబ్బతింటూ ఉందని చెప్పి, ప్రభుత్వ సేవలు ఆలస్యం అవుతూ ఉన్నాయని చెప్పి, ప్రజలు తొందరగా ప్రభుత్వ సేవలు వినియోగించుకోలేకపోతూ ఉన్నారని చెప్పి ఆయన స్థానిక మీడియాతో తెలిపారు. కువైట్ ప్రభుత్వ రంగంలో పురుష మరియు స్త్రీ ఉద్యోగుల అల్పాహారం యొక్క పద్ధతులు మరియు అవసరాలు, పని గంటలలో వారి ఆలస్యం గురించి ఫిర్యాదు చేయని అధికారులు లేదా నాయకుడిని కనుగొనడం చాలా అరుదని చెప్పేసి, చాలా మంది మనం చూసుకుంటే అల్పాహారం చేసేటప్పుడు కానీ లేకపోతే పని గంటల్లోనే వాళ్ళు పని చేయకుండా ఉంటూ ఉన్నారు, మొబైల్ ఫోన్లు వాడుతూ ఉన్నారని చెప్పి, అలాగే వారిపైన ఎవ్వరూ ఫిర్యాదు చేయడం లేదు, ప్రజలు ఫిర్యాదు చేయడం లేదు, అక్కడ ఉన్న అధికారులు పట్టించుకోవడం లేదు, అలాగే ప్రజాప్రతినిధులైన నాయకులు కూడా పట్టించుకోకుండా వదిలేశారని చెప్పి, ప్రస్తుత సాధారణంగా అవసరమైనదిగా ఇది మారిందని చెప్పి, అవసరమైన ఉద్యోగుల కార్యాలయాల్లో కార్నర్ మరియు పార్టిషన్ బఫేలు లేదా రెస్టారెంట్ల నుంచి ఆర్డర్ వచ్చిన కస్టమర్ల కోసం వేచి ఉన్నట్లయితే తలుపు మూసివేయడం, టేబుల్ని సెట్ చేయడం, ఉద్యోగులు దాని చుట్టూ గుమికూడి వంతుల వారీగా కబుర్లు చెప్పుకోవడం వంటివి చేస్తూ ఉన్నారని చెప్పి, దీంతో చాలా మంది ప్రభుత్వ సేవలు పొందలేకపోతూ ఉన్నారని చెప్పి, చాలా మంది తమ యొక్క కార్యాలయాల్లో ఆఫీసుల్లోనే పార్టీలు చేసుకుంటూ ఉన్నారని చెప్పి, ప్రభుత్వ అధికారులు ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి ఉద్యోగులను గుర్తించి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన కోరారు. మరి కువైట్ ప్రభుత్వ అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.